Hello, welcome to AVRMachines. మనం లాస్ట్ వీక్ ఒక వీడియో చేయడం జరిగింది. మా ఒకే కస్టమర్కి 2 మిషన్స్ వెళ్ళాయి అన్నట్టు ఏపీ స్టేట్లో. సో ఆ వీడియో చేయడం జరిగింది. దాని తర్వాత కూడా మొన్న మళ్ళీ మా తెలంగాణలో ఇంకో మిషన్ కూడా వెళ్ళింది, వీడియో చేయడానికి కుదరలేదు. అయితే ఈ రోజు కూడా ఈ మిషన్ సేమ్ డిస్పాచ్ ఉంది. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇంతకుముందు చెప్పాను, లార్జ్ Scale ప్రొడక్షన్ చేసుకోవాలంటే ద బెస్ట్ మిషన్ అన్నట్టు ఇది. అయితే మా ఏదైతే లాస్ట్ వీక్ మనం చేసిన వీడియో ఉందో అది చూసి మా పాత కస్టమర్ అంటే ఒక 10 years back 15 machines తీసుకున్నారు. ఆ కస్టమర్ కూడా నేను వచ్చి ఒక 3 మిషన్స్ బుక్ చేశారు. ఆ 15 మిషన్స్ తీసేసి మ్యాన్ పవర్ కూడా సేవ్ అవుతుంది కాబట్టి ఈ 3 మిషన్స్ అని ఆర్డర్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు మనకి వెళ్ళే మిషన్ ఏదైతే ఉందో ఆ మిషన్ కూడా ఆల్రెడీ ట్రయల్ చేయడం జరిగింది. ఇప్పుడు లోడింగ్కి రెడీగా ఉంది. అయితే సార్ కూడా డిస్పాచ్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. సో వారి ఎక్స్పీరియన్స్ మా కంపెనీతో ఎలా ఉందో కూడా అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello sir.
So డిస్పాచ్కి వచ్చారు కదా?
అవును సార్.
సో అంటే మీకు మా కంపెనీ గురించి ఎలా తెలిసింది మీకు?
సార్, బేసిక్గా మీ వీడియోస్ బాగా సర్క్యులేట్ అవుతున్నాయి ఒకటి యూట్యూబ్లో.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, నేను బెంగళూరు అండ్